ప్రియమైన సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు ప్రభు నామంలో Ruth Prayer Fellowship ఆహ్వానిస్తున్నాము. దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఉపవాసము అనేది చాలా వాడుకగా ఉన్న మాట. మన జీవితంలో ఏదైనా ఒక ఉద్దేశము, మన యొక్క ప్రణాళిక కావాలి అంటే ఉపవాసం ఉండటం అనేది మనకు ఒక ఆచారము. అలాంటి ఆచారం గురించి యెషయా 58లో చాలా చక్కగా ఇక్కడ వివరించబడిందండి. 58వ అధ్యాయము 2వ వచనం చూద్దాము. తమ దేవుని న్యాయ విధిని విడవక నీతిని అనుసరించువారైనట్టు అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిచ్చ కనపరుచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని ఇచ్చయింతురు. ఈ ఒక్క మాటలోనే మనము ఏ విధంగా ఆలోచిస్తామో, మన యొక్క అవసరతలను బట్టి మన పిల్లల జీవితంలో కావచ్చు, మనం చేస్తున్నటువంటి వ్యాపారాల్లో కావచ్చు, లేదా చేస్తున్న ఉద్యోగాల్లో రావాల్సినటువంటి ప్రమోషన్లో కావచ్చు, చాలా విషయాల్లో మన జీవితంలో కావాల్సినటువంటి మన అవసరతలో మనకు ఇక్కడ వాక్యమే వ్రాయబడి ఉంది చాలా స్పష్టంగా. ఇచ్చల కొరకు నా మార్గములను తెలుసుకున్న నిత్య కనపరచుదురు. నా మార్గములను అంటే దేవుని యొక్క మార్గాలు, దేవుడు మన పట్ల ఏమి ఉద్దేశించారు అది తెలుసుకోవటానికి మనం ఉపవాసం చేస్తామట. అది ఇక్కడ ఉన్నటువంటి వాక్యములో చాలా స్పష్టంగా వ్రాయబడింది. తమ దేవుని న్యాయ విధిని విడవక నీతిని అనుసరించేవారైనట్టు, అంటే నీతిని అనుసరించట్లా కానీ నీతిని అనుసరించేవారుగా ఉన్నట్లుగా మన హృదయాలు మనం చెప్పుకుంటూ మనల్ని మనం మోసపరుచుకుంటూ అనుదినము వారు నా యొద్ద విచారణ చేయుచు నా మార్గములను తెలుసుకొన నిత్య కనపరచుదురు. తమకు న్యాయమైన తీర్పులు తీర్చవలనని వారు అడుగుదురు. దేవుడు తమకు ప్రత్యక్షుడు కావాలనని ఇచ్చయింతురు. చూడండి, మన హృదయం ఏ విధంగా ఉన్నది అనేది మనం అందరము కూడా, మనం ప్రతి ఒక్కరము కూడా, మనం దేవుడు మనకున్న కోరికలు, మన ఇచ్చలు మనం అన్నీ కూడా నెరవేర్చుకోవాలని మనం ఉపవాసం కానీ ప్రార్థనలు కానీ ఏదైనా కానీ మనం చేస్తూ ఉంటాము. అయితే 3వ వచనంలో చెబుతున్నారు కదా, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా నీవెందుకు లక్ష్యపట్టువు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమన వినపడునట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసముండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకుని గోనిపట్టా కట్టుకొని బూడిద పరుచుకుని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా?
అదండి మరి యెషయా 58వ అధ్యాయము 3వ వచనం నుంచి 5వ వచనం వరకు కూడా మనం ఉపవాసము దినమున మన హృదయ వైఖరి ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మన దినచర్య ఎలా ఉంటుంది అని అందరూ చేయకపోవచ్చు, కొంతమంది అయినా ఇలా ఉంటున్నారేమో. మరి అది మనల్ని మనం విచారించుకోవాల్సిన అవసరత ఉంది. ఇలాంటి నడవడిలో ఉన్నారో ఉపవాసము అంటే ఆయన ఏమంటున్నారు ఇక్కడ, మీరు ఉపవాసం చేస్తూ మా ప్రాణాలను ఆయాసపరుచుకుంటున్నాం అంటే ఆహారం తీసుకోకుండా మమ్మల్ని మేము ఎండకట్టుకున్నాము, మేము నిన్ను ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన నువ్వు ఆలకించట్లేదు, మా కోరికలు నువ్వు వింటలేదు అని దేవుణ్ణి మనం అడుగుతామట. మరి ఉపవాసం ఉన్న రోజున మీరు మీ వ్యాపారములు చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు, మీరు కలహపడుచు వివాదము చేయుచు. అంటే దేవునితో సహవాసము చేయవలసినటువంటి మనము లోకపరమైనటువంటి జీవన విధానములో ఉన్నాము అని అంటున్నారు. అంతేకాకుండా మీ కంఠధ్వని పరమున వినపడునట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా, అలాంటిది నేను ఇష్టపడతానా అని అడుగుతున్నారు దేవాది దేవుడు. మరి మనుష్యుడు తన ప్రాణమును బాధపరచుకొనవలసిన దినం అట్టిదేనా? అలాంటిది నాకు ఇష్టం లేదు అని స్పష్టంగా చెబుతున్నారు. ఆయనకి ఏది ఇష్టం అంటున్నారు ఉపవాస దినము అంటే, దుర్మార్గులు కట్టిన కట్లు విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగకొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. అదండి దేవుడు కోరుకునే ఉపవాసము. 58వ అధ్యాయంలోనే 6వ వచనములో చక్కగా దేవుడు వివరించారు. ఆయనకి ఎలాంటి ఉపవాసం ఎలా అంటే, కష్టంలో ఉన్న వారిని ఆదుకోవటం, ఆహారం లేని వారికి ఆహారము, బట్టలు లేనటువంటి వాళ్ళకి బట్టలు, అలాగా వారి చేయటము, అది నాకు ఉపవాసం అంటే అని దేవుడు చెబుతున్నారు. నీ ఆహారం ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనపడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇది ఏ కదా నాకు ఇష్టమైన ఉపవాసము. ఆ విధంగా మనం చేయాలని దేవుడు ఇష్టపడుతున్నారు. అలాంటి హృదయంతో మనము జీవించినట్లయితే అదే ఆయనకి మనం ఇచ్చే ఉపవాస ప్రార్థనగా ఆయన చెబుతున్నారు. ఎప్పుడైతే మనం అలాంటి పని చేస్తామో అప్పుడు మన జీవితంలోనట 8వ వచనంలో చెబుతున్నారు, 3వ భాగంలో, అలాగున నీవు చేసినడలా నీ వెలుగు వేకువచ్చుకోవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతిని నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనకటి భాగమున కావలికాయెను. అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను. ఇదండి మరి మనం ఎలా ఉండాలంటున్నారు? ఆ దేవుడు కోరుకున్నట్లుగా మన హృదయము, మనము ఇతరులను ఆదరించటము, ఇతరులు అవసరతలో ఉన్న వారికి అవసరత తీర్చినప్పుడు మనకు మించినది చేయమని చెప్పట్లా, మనము చేయగలిగిందే, మనం చేయగలిగిన సహాయమే చేయమంటున్నారు. ఎప్పుడైతే మనం అలా చేస్తామో అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానన్ను. అంతేకాకుండా ఆశించిన దానిని ఆకలిగొనిన వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచినడలా చీకట్లో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె ఉండును. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఇదండి దేవుడు మన పట్ల కలిగిన ఆలోచన. మరి ఈ ఆలోచన కలిగి మనం ఉపవాసం చేయాలి. దేవుడు నేను ఉపవాసం చేయాలని అనుకున్నప్పుడు వెరీ ఫస్ట్ డేస్లోనే దేవుడు ఎలా ఉపవాసం ఉండాలో చెప్పారు. దేవునిలోకి వచ్చినటువంటి మొదటి దినాల్లోనే లెంట్ డేస్ వచ్చినాయి. అప్పుడు నన్ను వాక్యంలో పెంచి బలపరిచిన ఆమె 40 రోజులు ఉండమని చెప్పినప్పుడు మొదటగానే మనం దేవునికి అప్పగించుకోవాలి. మనం ప్రార్థన చేయటానికి, ఉపవాసం ఉండటానికి అన్ఎక్స్పెక్టెడ్గా చేయకూడదు. ఎప్పుడూ కూడా ముందు నుంచి దేవుని ముందు మొరపెట్టి ఆయన ప్రార్థన చేసుకుని మనం ఉపవాస దినాల్లో వెళ్ళాలి అని చెప్పినప్పుడు, నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నన్ను 21 రోజులు మాత్రమే ఉండమన్నారు. అంతేకాదు కానీ నాకు మంచినీళ్ళు తాగకుండా నేను కొన్ని నిమిషాలు కూడా ఉండలేనటువంటి నేను నినేవే పుస్తకము ఆ రోజున చదివినప్పుడు వారు పాపములో ఉన్నారని యోనా వెళ్ళి వాళ్ళకి దేవుని గురించినటువంటి మాటలు చెప్పినప్పుడు, మీరు పాపములో ఉన్నారు, మీరు విడిపించబడాలంటే దేవుని వైపు తిరగమని చెప్పినప్పుడు ఆ రాజు ఒక ప్రకటన చేస్తాడు. దేశంలో ఉన్నటువంటి పశువులు కూడా నీళ్లు తాగకుండా 3 రోజులు ఉపవాసం ఉందాము, మన దగ్గరికి సృష్టికర్త అయిన దేవుని యొక్క మాట వచ్చింది అని చెప్పినప్పుడు నినేవే పట్టణం అంతా కూడా వారు ఉపవాసం ఉంటారు. పశువులు కానీ మనుషులు కానీ పిల్లలు కానీ ఎవ్వరూ కూడా మంచినీళ్ళు కూడా తాగకుండా ఉంటారు. అప్పుడు నేను అనుకున్నాను, నినేవే పట్టణంలో పసిపిల్లలు పశువులు కూడా మంచినీళ్ళు తాగకుండా ఉన్నప్పుడు నేను కూడా 3 రోజులు మంచినీళ్ళు తాగకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు దేవుడు ఆ శక్తిని ఇచ్చారు. నేను కూడా 3 రోజులు మంచినీళ్ళు తాగకుండానే ఉండగలిగాను. అంతేకాదు కానీ దేవుడు ఉపవాసం అంటే ఏం చెబుతున్నారు అని అంటే, మనము ఉపవాసం ఉన్నప్పుడు మనం 2వ వచనంలో 58, 2, 3 వచనాలు చూసినప్పుడు ఉన్నది కదా, మీ వృత్తి వ్యాపారములు మానక. మనం ఉపవాసం ఉన్నాము అంటే ఉపవాసము రెండవ నివాసం అన్నమాట. మన ఉప ముఖ్యమంత్రి అంటారు కదా, మనకు అర్థమవటానికి నేను కొంచెం స్పష్టంగా చెప్తున్నాను. ఉప ముఖ్యమంత్రి, మరి రెండవ ముఖ్యమంత్రి అని అర్థం. ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి. అలాగే ఈ లోకపరమైనటువంటి జీవితం మొదటిది మనకి.
రెండవ నివాసం ఏమిటి అంటే మనము దేవునితో సహవాసం. ఉపవాసము అంటే దేవునితో సహవాసంలోకి మనం వెళ్ళాలి. అంటే ఈ లోకపరమైనటువంటి పనులన్నీ, వృత్తులు, వ్యాపారాలు అన్నిటికీ కూడా ఆ రోజున సెలవు పెట్టి మీరు ఎన్ని గంటలు ఉండగలరో అన్ని గంటలు కూడా హృదయం అంతటితో మనము ఉపవాసం ఉండాలి. అంతేకాదు కానీ ఉపవాసం ఉండటానికి మత్తయి సువార్త 6వ అధ్యాయంలో చక్కని మాటలు ఉన్నాయండి. ఆ మాటలు కూడా చూసి ముగించుకుందాము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనంలో, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అదండి, మనము రహస్యమందున్న దేవుడికి ఆయన మనకు కనపడుతున్నారా? మనకు కనపడట్లా, కానీ మన ప్రార్థన ఆలకిస్తున్నారు కదా. మనం ఆయన దగ్గరికి వెళ్ళి మన తలుపులు మూసుకుని, అంటే ఇంకొక వచనం కూడా చదువుతాను, 6వ అధ్యాయంలోనే 17వ వచనం, ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనపడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము, అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. నీ తండ్రికే కనపడవలని నీ ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని, నీ తల అంటుకుని అంటే తలుపులు మూసుకోవటము అంటే ఈ లోకపరమైనటువంటి తలుపులు అంటే ఈ లోకానికి చెందినటువంటి ఆలోచనలు అవన్నీ లేకుండా మనము దేవుని వద్దకి ఆయనతో సహవాసం చేయటానికి, ఆయనకి మన అవసరతల కొరకు మొరపెట్టచ్చు. కానీ ఈ లోకానికి సంబంధించినటువంటి అనేక రకాలైన ఆలోచనలు లేకుండా మనం ఆ తలుపులు మూసివేసుకోవాలి. అలాగే రహస్యమందున్న దేవుడికి మనం ప్రార్థన చేసేటప్పుడు ఎన్నో మాటలు చెప్పనవసరం, ఒక్క మాట చాలు. మన ప్రతి ఒక్కర మనకంటే ముందుగా ఆయనకి తెలుసు అని చెప్పబడింది. అంతేకాకుండా నీ తల అంటుకుని అంటే తలంటుకోవడం అంటే నీళ్లతో తలంటుకోవటం కాదు, ఆ ఆలోచనలన్నీ తోసివేయటం. ఆయనతోనే సహవాసం చేయడానికి మనం వెళ్తున్నాం కాబట్టి మన ఆలోచనలన్నీ తోసివేసి దేవునితో క్లోజ్ రిలేషన్. మన ఫ్రెండ్ దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఎలా అవుతే ఆయన మన హృదయంలో ఉన్నదంతా ఎలా అవుతే చెప్పుకుంటామో అలాగున మన దేవాది దేవునికి, మన తండ్రితోటి మనం మన విషయాలన్నీ మనం చెప్పుకోవటానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన మన అవసరతలన్నీ తీర్చగలిగిన సమర్థుడని, మన సమస్యల నుంచి మనల్ని బయటికి తీసుకురాగలిగిన సమర్థుడని విశ్వాసముతో ఆయన దగ్గరికి ఉపవాసముతో వెళ్ళాలి. అంతేకాదు కానీ ఈ 6వ అధ్యాయంలో ఉపవాసం ఉండమని అన్నప్పుడు నీ తల అంటుకొని నీ తలుపులు మూసుకొని రహస్యమందున్న దేవుడికి రహస్యంగా, అదండి మనం చేయవలసిన ప్రార్థన. మన ప్రార్థన, మన ఆహారం తీసుకోవచ్చు, కానీ ఎన్ని గంటలు అయితే మనం ఆయనతో, నేను ఇన్ని గంటలు నీతో సహవాసం చేయడానికి నేను ఉన్నాను అని చెప్పిన ప్రకారముగా అన్ని గంటలు ఆ సమయంలో అలా వెళ్ళటమే. ఖచ్చితంగా వారం రోజులు వెళ్తారా, 10 రోజులు వెళ్తారా, ఆ సమయంలో ఆయన సన్నిధిలోకి వెళ్ళి ఆయనతో సహవాసము చేయటమే మనము చేసే ఉపవాసం అండి. ఇది నాకు దేవుడు చెప్పినటువంటి ఆలోచన. నేను అనేక సంవత్సరాలుగా అదే చేస్తున్నాను. ఒకసారి నేను డ్యూటీలో ఉన్నప్పుడు నాకు లీవ్ దొరకదు. అప్పుడు అసెంబ్లీ జరుగుతున్న సమయం అది. దొరకనప్పుడు నాకు ఉపవాసం ఉండాలని చాలా హృదయంలో ఒత్తిడి వస్తుంది. నాకు లీవ్ దొరకదు కనుక ప్రభా మీరైతే నన్ను ఉపవాసం ఉండమంటున్నారు, నేను ఉండటానికి నాకు లీవ్ దొరకదని చెప్పినప్పుడు, నీవు ఎప్పుడు ఇంటికి వెళ్తావో అప్పుడు నా వద్ద నువ్వు 3 గంటలు కూర్చో అన్నారు. ఆ 3 గంటలు రాత్రి 11 గంటలకు వెళ్ళినా 12 గంటలకు వెళ్ళినా 3 అవర్స్ ఆయన ముందు కూర్చుని ఆయన చెప్పిన విషయాల కొరకు ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. నా అవసరతలో ఏమీ లేవు అప్పుడు, నాకు అన్ని ఏ సమస్య లేదు. కానీ ఆయన కొన్ని విషయాల్లో దేశం కోసము, దేశ ప్రజల కోసము, సమాజం కోసము ఎన్నో విషయాలు చెప్పేవారు. ఆయన ఏ విషయం చెప్తే ఆ విషయం కొరకే ఆ సమయంలో ప్రార్థన చేసి 3 గంటలు ముగించి నిద్రపోయేదాన్ని. అదండి ఉపవాసము అంటే దేవునితో సహవాసం. ఎప్పుడైతే మనం ఆ సమయాన్ని ఇవ్వగలుగుతామో మన ప్రతి అక్కర మనకు తీర్చే దేవాది దేవుడు మనకు ఉన్నారు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేసి ముగించుకుందాం. సర్వశక్తిమంతుడా, స్తోత్రం తండ్రి. నేను మరి మీ వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా మీతో సహవాసము చేయటానికి, హృదయమంతటితో మీ సన్నిధిలోకి రావటానికి మరి ఆ సమయం అనుకూలపరచండి. మీరు అనేక విషయాలు మీరు మాతో మాట్లాడుతున్నారు. మరి ఉపవాసం గురించి కూడా మీరు మాతో మాట్లాడుతున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వింటున్న ప్రతి బిడ్డని కూడా ఉపవాసం ఉండటానికి, ఆ ఉపవాస దినములు మీరు నిర్ణయించిన ప్రకారముగా చేయటానికి ఆ బిడ్డలకి మంచి తర్ఫీదును దయచేయమని, మరొకసారి వారితో కూడా మీరు మాట్లాడమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.